హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. ఈరోజు మనం గొల్లల మామిడాడలో రాములవారి టెంపుల్కి అయితే ఈ బ్లాగ్లో మీతో షేర్ చేస్తున్నానండి. సో వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కానీ మీకు 4 వీడియోలుగా చూపిస్తున్నాను, మేము ఒక్క రోజులో చూసిన గుళ్ళన్నీ కూడా. సో ఇక్కడైతే గొల్లల మామిడాడ వచ్చాము. ఇప్పుడు ఈ రాములవారి టెంపుల్ అనేది హైలైట్ అన్నమాట అన్ని గుళ్ళ కన్నా. అలా ఎందుకంటున్నానంటే కనుక మీరు కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ రాములవారు చాలా పవర్ఫుల్ అంట. ఇక్కడ ఏమనుకున్నా మనకి నెరవేరుతాయి అంట. ఇంకేంటంటే లోపల పంతులు గారు ఉన్నారు కాబట్టి నేను ఇంకా లోపల చూపించట్లేదు, పోస్టర్లో చూపిస్తున్నాను, చూసేయండి. ఇంక ఇప్పుడైతే పైకి వెళ్ళిపోదాం. మొత్తం ఇది 11 అంతస్తులండి. మనకి రెండో అంతస్తులో అయితే అద్దాల మేడ అన్నమాట. ఇంకా మనకంతా ఇక్కడే ఉంటుంది అన్నమాట. ఇంక ఈ రాములవారు అటు సైడ్ ఇటు సైడ్ కూడా రాములవారేనండి. సో మీకు ఏంటంటే ఈ గుడి మహత్యం, ఇక్కడ అద్దాలు ఉన్నాయి కదా, అద్దాల్లో డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తామన్నమాట. ఇంకా ప్రతి అద్దంలోనూ కూడా రాములవారు కనిపిస్తారు. అది ఈ గుడి ప్రత్యేకత అన్నమాట. మీకు అన్నీ క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, మాకు అక్కడ ఒక అతను మనకు అన్నీ గైడ్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ నుంచి చూడండి, ఈ దేవుడు కనిపిస్తాడని చెప్తున్నారనమాట. బాగా అర్థమయ్యింది నాకు కూడా. అందరం బాగా చూసాము. అంటే మీకు ఎందుకు నేను వాయిస్ పెట్టలేదంటే పిల్లలు కట్టు ఉన్నారు కదండి, అల్లరి చేస్తున్నారు కదా, మీరు డిస్టర్బ్ అవుతారనేసి నేను వాయిస్ తీసాను అనమాట. అక్కడ మీరు ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళకుంటే కనుక మీరు ఒకసారి వెళ్ళి దర్శించుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు వెళ్ళి చూసి వచ్చిన తర్వాత నాకు కామెంట్ చేయండి, నేను చెప్పినట్టు గుడి ఉందా లేదన్నది. ఇక్కడ నాకు కాళ్ళు కనిపిస్తున్నాయి, మధ్యలో నేను కనిపించట్లే, పైన ముఖం కనిపిస్తుంది ఇక్కడ. ఇంకా లోపల ఉయ్యాల తొట్టని, ఇంకా రాముల వారని, కృష్ణుడి బొమ్మని
ఎలా చూసినా కూడా అక్కడ నా కళ్ళు అనేది కనిపించట్లేదు. ఎంత లెక్క మనం ఎలా వెళ్ళినా కనిపించట్లేదు. అసలు చాలా బాగుంది. కింద మాత్రం కాళ్ళు కనిపిస్తున్నాయి, మధ్యలో నేను కనిపిస్తున్నాను కదా. ఇక్కడ వచ్చేసి నా కళ్ళు కనిపించట్లే. ఇక్కడ వీడియోలో నా కళ్ళు అనేది కనిపించట్లేదు.
చూసారు కదా, అక్కడైతే చూసే వాళ్ళు ఎవరి కళ్ళు కనిపించట్లేదండి. సో అటు సైడ్ అన్నమాట. ఇంక ఇటు సైడ్ వచ్చేసినట్టయితే మీకు స్టార్టింగ్లో మీకు రాములవారు చూపించారు కదండి. సో అక్కడున్న రాములవారు అయితే ఇటు సైడ్ ఉన్న అద్దంలో కనిపిస్తున్నారు అన్నమాట. మీకు చూపిస్తున్నాను పైన.
అంటే వీడియో కొంచెం ఫాస్ట్ అవ్వడం గురించి మీకు సరిగా కనిపించలేదు అనుకుంటా. అది కాకపోయినా మేమందరం ఒక్కచోటే ఉండి చూస్తున్నాం కదా, మేమే కనిపిస్తున్నట్టున్నాం మీకు, కానీ నిజంగానే కనిపించారండి. ఇంకా అందరూ దేవుళ్ళు ఉన్నారు కదా అక్కడ, అంటే రాములవారు, సీతాదేవి, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు, అలా ఒక్కొక్క అద్దంలో ఒక్కొక్కరు కనిపిస్తున్నారు అన్నమాట. అలా నిజంగా చాలా బాగుందండి చూడడానికి. నాకు నిజంగా ఆశ్చర్యం వేసుకొచ్చింది. అంటే ఇంతకుముందే నేను ఎప్పుడు ఇలా చూడలేదన్నమాట ఏ గుళ్ళోనూ కూడా. అలా చూసేసరికి నిజంగా నాకు చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి, నిజంగా చాలా బాగుంది గుడి. మీరు చూసి వచ్చిన తర్వాత మీ ఎక్స్పీరియన్స్ని నాతో షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేము ఇలా టూర్లు గట్రా కొంచెం ఎక్కువగా వెళ్తూ ఉంటాం అనమాట. అలానే మరీ ఎక్కువేమీ కాదు, గుళ్ళకి ఎక్కువ ఇష్టపడతాం మేము వెళ్ళడానికి. అలా వెళ్ళిన ప్రతిదీ కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను నేను. ఇంకైతే ఇక్కడ అటు సైడ్ అంతా చూసుకొచ్చాం. మొత్తం నాలుగు సైడ్లు కూడా మేము చూసేసామండి. ఇది సెకండ్ పక్కన అన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనం ఎంత హైట్ ఉన్నా కొంచెం మరగుజ్జులా కనిపిస్తామన్నమాట. కొంచెం కాదు చాలా అన్నమాట. ఇక్కడ ఈ పిల్లలు అస్సలు కదలట్లేదు. నేను వీడియో తీసుకుంటున్నాను రా ఆయన చెప్పనా సరేగా, పిల్లలు కదండి వాళ్ళు ఆడుకుంటున్నారన్నమాట. సరదాగా అనిపించింది. ఇక్కడ చూసారు కదా, మరుగుజ్జులా కనిపిస్తున్నాం. నిజంగా చాలా బాగా అనిపించింది నాకు రాముల వారు. ఇంక ఇక్కడైతే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం మేము. మనకి అటు సైడ్ ఉన్న రాముల వారి ఫోటో ఇక్కడ అద్దంలో కనిపిస్తుంది పైన, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. నిజంగా చాలా బాగుందండి. సో ఈ వీడియో చూసాక మీకేమనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంక ఇక్కడి నుంచి అయితే పైకి వెళ్తున్నాము. పైన 11 అంతస్తులు అని చెప్పాను కదా, పైన అంటూ ఇంకేం ఉండదులేండి. అంటే సరదాగా వ్యూ అంతా కనిపిస్తుంది కదా, చూడడానికి వెళ్తూ ఉంటారనమాట. అలాగే పంతులు గారు అన్నారు ఇంకా పైకి వెళ్ళి గోపురానికి ప్రదక్షిణ చేసుకుని రండి అమ్మని చెప్పారనమాట. సో దానికోసం మేము పైకి అయితే వెళ్ళాము. ఇంకా అలాగైనా ఎప్పుడూ రాలేదు కదా, ఒకసారి పైకి కూడా చూద్దాం అనేసి పైకి అయితే వచ్చేసాం. ఇది మూడో ఫ్లోర్లో ఉందన్నమాట. ఇక్కడైతే ఫోటోషూట్ అయితే జరుగుతుంది. పురాతన గుళ్ళు కదండి, నిజంగా చాలా బాగున్నాయి. ఎప్పుడో కట్టిన గుళ్ళు ఎంత అందంగా ఉన్నాయంటే నాకు నిజంగా నేను షాక్ అయ్యాను. ఇంకా ఈ గుడికి రెండు గోపురాలు సేమ్ హైట్లో ఉంటాయండి.
ఇప్పుడైతే మేము ఇంకా పైకి అయితే వెళ్ళాలనుకుంటున్నాం. ఫస్ట్ అయితే ఇక్కడ పంతులు గారు చెప్పారు కదా గోపురానికి 3 ప్రదక్షిణలు చేసుకోమనేసి, మేమైతే ప్రదక్షిణలు చేసుకుంటున్నాం. ఈ మధ్యలో ఉన్నది గర్భగుడి అన్నమాట. మీకు కింద పోస్టర్ చూపించాను కదా, రాముల వారు కిందన ఉంటారన్నమాట. ఇంకా మేము అంత పైకి అయితే ఎక్కాలనుకుంటున్నాము, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళమ్మ పైకి అయితే వెళ్ళిపోయింది, రండి అని పిలుస్తుంది అనమాట. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు మీకు రాముల వారు.
తీరా ఎక్కాక తాళం అయితే వేసేసారండి. ఎంత కష్టపడి ఎక్కామో, ఇంకేమీ లేదు పైన అంతా శూన్యం. చాలా బాగుంటుంది అమ్మా.
ఇంకా పై వరకు ఎక్కిన తర్వాత అయితే మెయిన్ రోడ్డు సైడ్ వచ్చేసి తాళం వేసేస్తుంది అనమాట. ఇలా బయటకు వచ్చి చూడడానికి అటు సైడ్ కూడా అలా ఉంటుంది అనమాట. అది ఓపెన్ అయ్యి లేదు, క్లోజ్ చేస్తుంది. అది కూడా క్లోజ్ ఉండి ఉంటే కనుక మీకు అటు సైడ్ కూడా చూపిద్దును. వ్యూ అయితే చాలా బాగుందండి. పైదాకా ఎక్కిన తర్వాత మొత్తం ఊరు మొత్తం కనిపిస్తుంది. అటు సైడ్ కూడా ఓపెన్ ఉంటే ఇంకా బాగుండు అనిపించింది, కానీ ఏదో చేత క్లోజ్ చేస్తారనమాట. సో మళ్ళీ మేము ఇది చూసిన తర్వాత కిందకి దిగడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. కానీ చాలా బాగుందిలేండి. అంటే పైదాకా అంటే ఎలా ఉంటుందా ఏంటని ఎక్కాము, కిందకి చూస్తే కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట, అంత హైట్లో ఉన్నాము. ఇది వచ్చేసి 10వ ఫ్లోర్ అన్నమాట. ఇంకా 11కి ఇంకా క్లోజ్ అయిపోయింది కదండి, అందుకని ఇంకా అక్కడ చూపించలేదన్నమాట. ఏముంది ఏముంది అనుకుంటే ఎక్కేసాము, కానీ ఇలా చూడడానికి చాలా బాగా అనిపించింది. ఇంకా అయితే ఇది 7వ ఫ్లోర్ అన్నమాట. ఇంకా దిగడం మేము స్టార్ట్ చేసాం కదండి. ఇంకా ఇక్కడ మెట్లు దిగేటప్పుడు కూడా ఇంకా చీకటిగా అనిపిస్తుంది అన్నమాట. మెట్లు కూడా చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. మనకి ఏంటంటే ఒక సైడ్ నుంచి ఎక్కడానికి ఉంది, ఒక సైడ్ నుంచి దిగడానికి అనమాట. ఎక్కిన రూట్లోనే దిగడానికి కాదు, అటు సైడ్ ఇటు సైడ్ కూడా మెట్లు అనేది ఇచ్చారు. ఒక సైడ్ నుంచి ఎక్కడ, ఒక సైడ్ నుంచి అయితే దిగడం. ఇంకా మెట్లు అయితే చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఒక్కసారి కనుక స్లిప్ అయ్యామంటే డైరెక్ట్ కిందకి వెళ్ళిపోతాం అన్నమాట. అలా ఉన్నాయి మెట్లు అయితే. అడుగు కూడా పడట్లేదండి, ఐక్రోస్గా ఉన్నాయి. చూసారు కదా చీకటి.
పైకి ఇలా ఉందన్నమాట రూటు. ఇంకా మేము ఇవన్నీ ఎక్కేసాం.
అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, రాములవారు అద్దాల మేడ చూడడానికి టికెట్ అనమాట. టికెట్ వచ్చేసి 50 రూపాయలు మనిషికి. ఇంక ఇక్కడి నుంచి అయితే మేము వేరే గుడికి వెళ్తున్నాము. అంటే 108 స్తంభాల గుడికి అయితే వెళ్తున్నాం. ఈ గుడి కూడా హైలైట్ అని చెప్తాను. ఈ వీడియో నెక్స్ట్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.